మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోండి అని చెప్పారు. ఆ లోపల మేము బయలుదేరేసరికి ఇళ్ళ మీద నీళ్ళు వచ్చేసినాయి. ఎవరి దగ్గర నుంచి మాకు ఏ హెల్ప్ లేదు సార్.
2 గంటలకు వచ్చేసింది. జనాలు ఎట్టట్నో దాటుకొని ఎట్టట్నో పోయినారు, మిద్దెల మీద ఏరిపోయినారు, మాన్ల మీద ఏరిపోయినా ఎక్కిపోయినారు. 4 అడుగులు మట్టి వచ్చేసి ఉండాలి ఇళ్లతో. నాశనం అయిపోయినాం. గుడ్డలు లేదు కట్టుకునేదానికి, వండుకునేదానికి గ్యాస్ లేదు, గిన్నెలు లేదు.
పిల్లలు ఉన్నారు, అంత చిన్న పిల్లలే సార్. స్కూల్కి కానీ పంపించుంటే ఒక్క పిల్లోడు కూడా మాకు దొరికే వాళ్ళు కాదు. పిల్లలు స్కూల్కి అయితే స్టెప్స్ కూడా లేవు సార్. ఒకవేళ స్కూల్లో ఒక 9కి 9:30కి ఆ టైంలో ఏమైనా జరుగుంటే ఒక పిల్లోడు కూడా మాకు కనిపించేవాడు కాదు. మేము వాళ్ళని కాపాడుకునే వాళ్ళం సార్. అందరూ ప్రతి ఒక్కరు కట్టుబడులతో నిలబడుకున్నారు.
అన్నీ చనిపోయింది సార్. ఒకే ఆవు లేదు, రెండు మిగిలింది చిన్న చిన్నది. అట్నే అరుస్తుండది పాలు లేక అది.
తిరుపతి జిల్లాలో ఓలూరు రాయల చెరువు కట్ట తెగిపోవడంతో ఏదైతే సమీపంలో ఉన్నటువంటి గ్రామాలన్నీ కూడా జల విలయంలో చిక్కుకున్నటువంటి విషయం తెలిసిందే. ప్రస్తుతం మనం అదే గ్రామంలో ఉన్నాము. ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో తెలుసుకోవడానికి సుమన్ టీవీ బృందం ఇక్కడికి చేరుకుంది.
చూడొచ్చు ఎంత దయనీయమైనటువంటి పరిస్థితి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎదుర్కొంటున్నారో. మొత్తం ఇళ్ళన్నీ కూడా బురదమయంగా అయిపోయాయి. మొత్తం ఉన్నటువంటి సామాన్లు కావచ్చు, లేదంటే బట్టలన్నీ కూడా బురదలో చిక్కుకొని వీళ్ళంతా కూడా దాదాపు 2 రోజులుగా నానా ఇబ్బందులు పడుతున్నారు. కరెంటు కూడా పూర్తిగా తెగిపోయినటువంటి పరిస్థితి. అయితే ఒక చెరువు గండిపడడంతో పూర్తిగా ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామాలు మొత్తం కూడా జల విలయంలో చిక్కుకున్నాయని చెప్పుకోవచ్చు. మనతో పాటు ఆ గ్రామ ప్రజలు ఉన్నారు. కలత్తూరుకు సంబంధించినటువంటి గ్రామంలో నేను ఉన్నాను. ఈ గ్రామమే ఎక్కువ ఎఫెక్ట్ అయిందని చెప్పొచ్చు. సో ఈ గ్రామం నుంచి ప్రజలు ఉన్నారు. సో చూడొచ్చు, వెళ్తున్నటువంటి నీటిలోనే వాళ్ళు ఈ రకమైనటువంటి పరిస్థితిని ఎదురు చూస్తున్నారు. మనతో ఉన్నారు గ్రామస్తులు. మరి ఏంటి, ఎన్ని గంటలకు జరిగింది అసలు? ఏ టైంకి ఇక్కడ మీ ఇళ్ళకి నీళ్ళు వచ్చి చేరాయి?
8 గంటలు సార్, 8 గంటలకంతా వచ్చేసి సార్, 8 గంటలకంతా వచ్చేసింది. జనాలు ఎట్టట్నో దాటుకొని ఎట్టట్ట పోయినారు, మిద్దెల మీద ఏరిపోయినారు, మాన్ల మీద ఏరిపోయినా ఎక్కిపోయినారు. గొడ్లు, ఆవులు, మేకలు, కోళ్ళు అన్నీ కొట్టుకొని పూడ్చింది. అన్నీ చనిపోయింది, ఏం బతకలా, అన్నీ పూడ్చింది. పోయి నాశనం అయిపోయినాం. బియ్యం మూటలని వండుకునే కూడులు గిన్నెలు లేదు, కూడులు లేదు. ఫస్ట్ చస్తున్నాను. మట్టి అంత అంత ఎత్తు వచ్చేసి ఉన్నది, 4 అడుగులు మట్టి వచ్చేసి ఉండాలి ఇళ్ళతో. నాశనం అయిపోయినాం. గుడ్డలు లేదు కట్టుకునేదానికి, వండుకునేదానికి గ్యాస్ లేదు, గిన్నెలు లేదు. అట్ట పరిస్థితి.
అంటే ఇది తెల్లవారుజామున తెగింది కదా కట్ట. సో ఆ టైంకి ఇక్కడికి నీళ్ళు వచ్చే టైంకి మీకు తెలియలేదా?
తెల్లారు ఆ టైం తెలలేదు సార్, మాకు తెలవదు. మాకు తెలిసి ఉంటే మేము ఉత్సాహంగా ఉండి ఉంటాము. మా తెలని పాట జరిగిపోయింది.
సో ఇక్కడ ఉండేటువంటి కొంతమంది గ్రామస్తులు ఉన్నారు. కాదమ్మా, అంటే చాలా దూరం ఉంది చెరువు. సో ఈ ప్రాంతానికి రావడానికి చాలా టైం పడుతుంది కదా వాటరు.
టైం పడుతుందని అనుకున్నాం సార్.
ఎందుకంత త్వరగా వచ్చింది? సో ఇళ్లలో కూడా దూరేసినటువంటి
టైం పడుతుందని అనుకున్నాం సార్. కాకపోతే మాకు మామూలుగా ఇప్పుడు చెప్పేవాళ్ళంట, కాకపోతే మాకు వచ్చేది కాదు. సరే చెప్తున్నారు కాబట్టి మేము అంత అలర్ట్గా లేము. ఆ నుంచి వచ్చేసరికి మనకి అంత రాదులే, నీళ్లు తగ్గిపోతాయని మేము అనుకున్నాము. కాకపోతే నీళ్ళు వచ్చేసినాయి. పిల్లలు ఉన్నారు, అంత చిన్న పిల్లలే సార్. స్కూల్కి కానీ పంపించుంటే ఒక్క పిల్లోడు కూడా మాకు దొరికే వాళ్ళు కాదు. ఇంకా మేము చెప్పారు, జాగ్రత్త పడినాము, ఆడ వరకు వచ్చాము. వచ్చిన తర్వాత చూస్తే ఆ లోపల నీళ్ళు వచ్చేసాయి. మేము వెళ్ళేసరికి మా వెనకాల నీళ్ళు వస్తూ ఉన్నాయి, ఎక్కువ నీళ్ళు. పిల్లలు స్కూల్కి అయితే స్టెప్స్ కూడా లేవు సార్. ఒకవేళ స్కూల్లో ఒక 9కి 9:30కి ఆ టైంలో ఏమైనా జరుగుంటే ఒక పిల్లోడు కూడా మాకు కనిపించేవాడు కాదు. మేము వాళ్ళని కాపాడుకునే వాళ్ళం సార్. అందరూ ప్రతి ఒక్కరు కట్టుబడులతో నిలబడుకున్నారు. ప్రతి ఒక్క ఇంట్లో మట్టి ఉంది సార్, ఒక్క వస్తువులు కూడా లేవు. అందరూ కట్టుబడులతో నిలబడ్డారు. అందరూ వచ్చేవాళ్ళు చూసేవాళ్ళు కానీ ఏముంది ఏం జరిగింది ఇదే విధంగా అడుగుతున్నారు. కానీ ఎవరి దగ్గర నుంచి మాకు ఏ హెల్ప్ లేదు సార్. వచ్చి చూస్తా ఉన్నారు. కట్టుబట్టలతో ఉన్నామంటే చిన్న చిన్న పిల్లల్ని పెట్టుకొని మీరు ఆలోచించండి. కరెంటు కూడా లేదు.
ప్రతి ఒక్కటి అలానే ఉంది సార్. అది జరిగింది విషయం చెప్పారు కాబట్టి ఇంకా ఇంతవరకు రాదని మేము అనుకున్నాము. సరే మీరు వెళ్ళిపోండి, పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోండి అని చెప్పారు. ఆ లోపల మేము బయలుదేరేసరికి ఇళ్ళ మీద నీళ్ళు వచ్చేసినాయి. అది జరిగింది.
అంటే ఎన్ని గంటలకి వాటర్ అక్కడ నుంచి స్టార్ట్ అయింది?
6:30 7కి అలా చెప్పారు సార్. మేము ఇంక రాదులే ఆడాడో కదా అని చెప్పి మేము కొంచెం ఇర్రెగ్యులర్గా ఉన్నాం. సరే ఇంకా చూసుకుందాంలే అనుకున్నసరికి ఆ లోపల సౌండ్, నీళ్ళు వచ్చే సౌండ్ ఎక్కువ వినిపిస్తూ ఉంది. I mean బీచ్లో ఎలా వస్తుంది అంటే నీళ్ళు ఆ విధంగా పొంగి పొరలుగా వచ్చింది సార్. అలా వచ్చినందువల్ల ఇంకా వాళ్ళ వాళ్ళ పాటికి టూ వీలర్స్ ఉన్న వాళ్ళు వాళ్ళ వాళ్ళు తీసుకొని వెళ్ళిపోయారు సార్. జాగ్రత్త పడ్డారు. కాకపోతే ఆవు చాలా వరకు ఆవులంతా ఆవులు ఉన్న వాళ్ళు నష్టపడిపోయారు. ఎవరు ఆవులు, మేకలు, గుడ్లు ఏవీ లేవు సార్. చాలా వరకు లక్షల్లో నష్టపోయినారు. రూపాయి లేకుండా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎవ్వరు ఏం లేదు, ఎటువంటి ఇది కూడా లేదు అసలు. కలత్తూరు కోలుకోవడానికి చాలా సంవత్సరాలు పడుతుంది.
సో మునుపెన్నడూ జరిగినటువంటి జల విలయం అని చెప్పొచ్చు. కొంతమంది గ్రామస్తులు ఉన్నారు.
ఇంట్లో లోడ్ ఎత్తినాము, మట్టిలో లోడ్ ఎత్తినాము.
చూడండి, ఇంట్లో వంటకి వినియోగించేటువంటి పాత్రలు ఏ రకంగా అయిపోయాయో, మొత్తం కూడా బురదమయం అయిపోయింది.
చూడు, మట్టిలో లోడ్ ఎత్తినాము.
సో ఇప్పుడు వీళ్ళు మళ్ళీ ఇవన్నీ కూడా క్లియర్ చేసుకోవాలంటే దాదాపు ఒక నెల 2 నెలలు పట్టే అవకాశం అయితే ఉంది.
తినేదానికి కూడా లేదు.
అప్పుడు ఆ సమయంలో మీరు నిద్రపోతున్నారా లేకపోతే ఇది తెలిసిందా, నీళ్ళు వచ్చిందని తెలిసిందా?
ఏ మారిగా లోడ్ ఎత్తినాం లేదు, నిద్ర తెలవదు. నీళ్ళు వస్తే తెలిస్తే మేము ఎందుకు వదులుతామా? పరిగెత్తుకొని వెళ్తుండారు. ఇక్కడికి వచ్చే కాళ్ళకి అంత ఎవరు ఉన్నారు? ఈ సైడ్ వచ్చింది. ఈ సైడ్ ఇంటికి వెనకాల నీళ్ళు వస్తే ఎవరు చూస్తారు సార్? ఇంట్లో ఉంటారు వాళ్ళు. పిల్లకాయలు అంత మాత్రం లేకుండా సేదారు లేకుండా దీన్ని వీళ్ళ ఇది ఎత్తుకొని పోయేదా, దాన్ని ఇప్పేదా? ఎవరు ఏమని ఎత్తుకునేది? ఏమి ఎత్తపనిలే. ఇల్లు మాత్రం ఉండాలి చూసేదానికి. మేము లోడ్ ఎత్తినాము ఇప్పుడు తెల్లార మట్టి ఇంత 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 పొడుగుండదు. ఇంట్లో పాములు ఉండదు, చేపలు ఉండింది. భయపడిపోయి ఆడపోయి నిద్రపోయినాము. ఏడా కేపూర్లో పోయి నిద్రపోయినాము. ఆ హాస్టల్లో ఎత్తుకో వదిలి
ఒక్కొక్క ఇంట్లో దాదాపు 3 నుంచి 4 అడుగులు బురద లోపల ఉండిపోయింది. మొత్తం ఈ సామాన్లన్నీ కూడా వాళ్ళు ఆ బురదలో నుంచి తవ్వి తీసుకొని బయటకు వచ్చి క్లీన్ చేసుకుంటున్నారు. సో చాలా మంది కూడా బాధితులు ఇక్కడ మనం చూస్తున్నాం.
ఎతికినాము, ఎతికి ఎతికి తెల్లారా
ఉదయం లేచేసరికి ఒక సముద్రపు అలలు ఏ రకంగా వస్తాయో ఆ రకంగా ఆ చెరువు వరద అనేది ఈ యొక్క గ్రామానికి కొట్టుకొని వచ్చింది. ఆ సమయంలో అంటే మీకు ఆవులు అవన్నీ ఏమన్నా ఉన్నాయమ్మా?
ఉన్నింది. 15 సార్లు 15 బరిగుడ్లు
అవేమైనాయి?
ఆవులు ఉండింది, బైకులు వెళ్ళింది.
చనిపోయింది, అన్ని చనిపోయింది సార్. ఒకే ఆవు లేదు, 2 మిగిలింది చిన్న చిన్నది. అట్నే అరుస్తుండది పాలు లేక అది.
అన్నీ చనిపోయింది. ఒకే లేదు, ఏది ఏమీ లేదు.
అంటే మీ ఇంట్లోకి నీళ్ళు వచ్చిన తర్వాత మీ ప్రాణాలు కాపాడుకోవడానికి పరిగెత్తారు.
పరిగెత్తాం.
సో ఆవుల్ని కట్టేసి ఉంటారు కదా, సో వాళ్ళని ఇప్పే ప్రయత్నం చేయలేదు.
మగవాళ్ళు ఎవరు లేరు సార్. లేదు సార్, వచ్చేసింది సార్, ఏడికి వచ్చేసింది. అమ్మ ఏడనే కట్టి పెట్టినాం.
కొట్టుకొని వస్తుంటే పరిగెత్తుకొని వస్తుంటే ఏడ ఏమని ఎత్తుకునేది భయపడిపోయినారు అనుకో, ఎత్తేదానికి మళ్ళా భయపడిపోయినారు ఆడవాళ్ళు కదా.
మేము పోతాం సార్. అట్టా ఉండింది సార్. పెద్ద పెద్ద ఆవులు బరిగొడ్లు అన్నీ పోయింది సార్. ఒకే బరిగొడ్లు లేదు.
క్షణాల్లోనే జరిగిపోయింది మొత్తము. అసలు మా ప్రాణాలు మేము కాపాడుకోవడానికి వెళ్ళేటువంటి సమయం కూడా మాకు లేదు. అప్పటికే ఇళ్లలోకి నీళ్ళు వచ్చేసాయి. దాంతోపాటు కూడా విద్యుత్ అంటే కరెంటు స్తంభాలకు సంబంధించి మొత్తం కూడా కూలిపోయాయని చెప్పి తెలుస్తుందమ్మా. అప్పుడు కరెంటు కూడా మొత్తం పోయింది అది.
కరెంటు మొత్తం కూలిపోయింది సార్. మేము బయట అని చెప్పి వెళ్ళాము. ఇక్కడ ఇంకా మన ప్రాణాలు మనం కాపాడుకోవడానికి మేము బయట వెళ్ళాము సార్. బయట వెళ్ళి మేము ఒక 2 hours 3 hours తర్వాత వచ్చేసరికి మొత్తం పోల్స్ మొత్తం కింద పడిపోయినాయి. ఎవరింట్లో కరెంట్ లేవు. పోల్స్ కానీ గోడలు కానీ, గోడలు కూడా పగిలిపోయినాయి సార్. ఇంటి గోడలు కూడా లేవు, మొత్తం పగిలిపోయినాయి. సగానికి సగం మందికి ఇంటి గోడలు లేవు, పగిలిపోయినాయి సార్. ఎక్కడో ఉన్నారంటే ఉన్నారు. నైట్ ఇంకా మేము బయట వెళ్ళి కేవీపురంలో స్కూల్లో స్టే చేసాం సార్ నైట్.
ఆడే అన్నం కూడా పెట్టినారు మాకు.
సో ఒక పునరావాస కేంద్రానికి పంపించారు.
అక్కడే ఇంకెవరో బయట వాళ్ళు
మళ్ళీ వీళ్ళు ఈ ప్రాంతానికి వచ్చి సో వాళ్ళ ఇల్లు ఎలా ఉందో చూసుకునే ప్రయత్నంలో అక్కడికి వెళ్ళడానికి కూడా అక్కడ సాహసించలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే పూర్తి స్థాయిలో బురద నిండిపోవడము, సో కంప్లీట్గా ఈ రకమైనటువంటి ఫ్లోటింగ్ ప్రతి వీధిలో కూడా కనిపిస్తోంది. సో ఈ ఒక్క కలత్తూరు గ్రామమే ఎక్కువ కూడా ఎఫెక్ట్ అయిందని చెప్పొచ్చు. చాలా వరకు కూడా ఇల్లు దెబ్బతిన్నాయి. పూరి గుడిసెలన్నీ కూడా నేల కొరిగినటువంటి సిచ్యువేషన్ అయితే ఈ గ్రామంలో కనిపిస్తుంది. సో ఏంటమ్మా మీరు ఎక్కడున్నారా ఆ టైంకి? వరద వచ్చే సమయానికి ఇంట్లోనే ఉన్నారా? సో ఆ టైంకి మీకు తెలిసిందా ముందుగా?
మాకు తెలియలేదు సార్. వస్తానని చెప్పినారు కానీ మాకు తెలీదు. కానీ తిరిగి చూసే కాడికి దగ్గరికి వచ్చేసింది. పరిగెత్తినాం అట్నే బిడ్డలను పెట్టుకొని పైకి ఎక్కినారు మిద్ది పైకి. చిన్న పని కాదు సార్.
అంటే మీకు ఆవులు కానీ అలాంటివి ఏమైనా ఉన్నాయా?
ఉన్నా సార్, ఆవులు చనిపోయింది.
అవేమైనాయమ్మా? సో ఉన్నటువంటి అంటే గొడ్లు ఆవులు మొత్తం కూడా చనిపోయాయి. ఈ యొక్క వరద నీటికి మొత్తం కొట్టుకొని వెళ్ళిపోయాయి. ఇక్కడ చూడొచ్చు. సో వంట చేసుకునేటువంటి పాత్రలు ఏ రకంగా బురదతో నిండిపోయాయో మనం చూడొచ్చు. సో మొత్తం గ్రామం అంతా కూడా ఈ రకమైనటువంటి పరిస్థితులే కంటిన్యూ అవుతున్నాయి. చూడొచ్చు. చిన్నపిల్లలు ఏంటమ్మా అప్పుడు వాటర్ వచ్చింది కదా, స్కూల్కి వెళ్ళలేదా నువ్వు?
లేదు.
ఎందుకు?
నీళ్ళు వచ్చేసింది.
ఆ టైంలో ఏం చేస్తాను? పడుకున్నావా లేచినావా?
లేసిన.
సో పిల్లలు స్కూల్కి రెడీ అయ్యారు. రెడీ అయిన తర్వాత ఒక్కసారిగా ఆ వరద ఉధృతి పెరగడం, ఇళ్లలోకి నీళ్లు రావడంతో అసలు ఎటు వెళ్ళలేనటువంటి పరిస్థితిలో పిల్లల్ని కూడా ఇక్కడ నుంచి ప్రాణాలు కాపాడుకోవడానికి తీసుకొని బయటకు వెళ్ళిపోయారు. సో ప్రస్తుతం ఇవాళ ఉదయమే ఈ ప్రాంతానికి వచ్చి చూస్తే పూర్తిగా ఇళ్ళన్నీ కూడా బురదమయం అయిపోయాయి. సో కొన్ని సామాన్లు అంటే ఇంట్లో ఉన్నటువంటి పాత్రలు అవన్నీ కనిపించడం, అదే రకంగానే వాళ్ళు రోజు వేసుకునేటువంటి బట్టలకు సంబంధించి కూడా అక్కడ కనిపించడంతో అవన్నీ తెచ్చుకొని ఇటువంటి ప్రవాహిక ప్రాంతాల్లో అంతా వాటిని క్లీన్ చేసుకున్నటువంటి పరిస్థితి ప్రస్తుతం ఇక్కడైతే కనిపిస్తుంది.